రేపు వాడు ఎవరో వస్తాడు, వచ్చేసేసి బ్రాహ్మణులు విమర్శిస్తాడు. బ్రాహ్మణులు విమర్శిస్తే దాని మీద స్పందించి ముందుకు నడిపించగలరు నాకు తెలిసినంత. ఆ విషయంలో నాకు మంచి సత్సంబంధాలు ఉన్నాయి. కానీ ఆ విషయంలో వచ్చేటప్పుడు మిత్రులారా ఈరోజు కానీ అధికారంలో ఉన్నప్పుడు ఆ అధికారంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీల్లో మనకు ఉపయోగపడేటువంటి నాయకుడు ఎవరైతే ఉన్నారో అతన్ని గుర్తించి అతన్ని ఎదుగుదలకి ఏ పార్టీలో ఉన్నప్పటికీ సరే, ఎక్కడ ఉన్నప్పటికీ సరే, ఏం చేస్తున్నప్పటికీ సరే అతన్ని ఎదిగించాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. నేను ఈరోజు మీ అందరికీ ఒక విషయం తెలియజేయాలనుకుంటున్నాను. ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా మనకు ఉపయోగపడేటువంటి నాయకుడిని మనం హై లెవెల్కి తీసుకెళ్ళాలి. బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ కోడూరు సతీష్ అన్నకు వచ్చే విధంగా మనందరం కూడా ప్రయత్నం చేయాలి ఖచ్చితంగా. ఇది ఎందుకు చెప్తానంటే మిత్రులారా, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఒక సామెత ఉంది మనకి, యాచకో యాచకస్య శత్రువు అని, బ్రాహ్మణ బ్రాహ్మణస్య శత్రువు. కొంతమంది అన్ని జాతుల్లో ఉంటారు, కాకపోతే మన దాంట్లో దొంగలు ఎక్కువగా ఉన్నారు మధ్యకాలంలో. కొంతమంది ఏం చేస్తున్నారంటే కార్పొరేషన్ ఇచ్చేసిన తర్వాత అనేక మంది మన బ్రాహ్మణ అక్క చెల్లెల్ని ఇబ్బంది పెట్టినటువంటి సందర్భాలు ఉన్నాయి. పేర్లు మనకు అనవసరం, పేర్లు మనకు అనవసరం. కానీ నిజంగా కార్పొరేషన్లో సమర్థమైనటువంటి నాయకుడు ఉంటే మనకు అవసరమైనప్పుడు ఎవరైతే మిడిల్ క్లాస్ నుంచి వచ్చి మిడిల్ క్లాస్ యొక్క సమస్యలు తెలిసినటువంటి వ్యక్తి, అట్లాగే మన బ్రాహ్మణులతో మమేకమై తిరిగినటువంటి వ్యక్తి ఉంటే మన సమస్యలు తెలుస్తాయి. గతంలో ఉన్నప్పుడు మనకు తెలుసు, ఒక నాయకుడు ఆడపిల్లలను కూడా వేడి తెచ్చినటువంటి ఇది ఉంది. అదే నాయన మొన్న మధ్య ఒక బ్రాహ్మణుడిని పూజారిని అన్య మతస్థులు బెదిరిస్తే, అన్య మతస్థులు బెదిరిస్తే గుళ్ళో వినాయకుణ్ణి, గుళ్ళో పంతుల్ని చెట్టు కట్టేసి కొడతానంటే మన బ్రాహ్మణుడు పూజారిని సపోర్ట్ చేయాల్సింది పోయి అన్ని మతస్థులు సపోర్ట్ చేస్తారు. నేనేం చెప్తున్నానంటే ఇది ఎవరు విమర్శించడానికి కాదు. అనేక మంది నాయకులు ఉన్నాం. ఆ టైంలో బిడ్డలను కావచ్చు, వీళ్ళందరూ ఫోన్ చేసి ఏ ఒక అన్య మతస్థులు గుళ్ళో వచ్చుకుంటేటువంటి ధైర్యం జరిగింది. అరే వాడెవడో రాస్తాడు, ఆలోచించండి. ఈరోజు ఎవరికి లేనటువంటి కుల సంఘాలు అనేకంగా అదే గరీబ్ ఒక బ్రాహ్మణ సంఘం.
గల్లీ ఒక బ్రాహ్మణ సంఘం ఉంది, ఇంటికి వచ్చి ఒక లీడర్ వెనకాల పోయి ఆ లీడర్ ఎన్నుకొని అతను వెనకాల వెళ్తే మన దమ్ముడు గురించగలుగుతాం. ఐదు ఐదు రకాలుగా ఉంటాయి. అదే మనం నాయకుడు ఎన్నుకోం, అవసరానికి అవసరం దగ్గరికి పోతా ఉన్నాం. నేను ఇప్పుడు కూడా ఏం చెప్తానంటే దయచేసి మంచి ఇది గుంటూరు రాజకీయాలకి అవగాహనకి, ఆ రాజకీయ అవగాహన ప్రజలకి గడ్డ. అట్లాంటి గుంటూరు గడ్డ నుంచి ఈరోజు రాష్ట్రానికి బ్రాహ్మణులకు ప్రాతినిధ్యం వహించడానికి అవకాశం వచ్చింది. ఈ రోజైనా దయచేసి ఇప్పటికైనా బ్రాహ్మణ పెద్దలకి అందరికీ రాజకీయాల్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఈరోజు హిందూ సంఘాల నాయకులు నా రాజకీయాల సంబంధం లేదు, అయినప్పటికీ కూడా మేము సతీష్ అన్న వెనకాల పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం బ్రాహ్మణ యూనియన్. అట్లాగే దయచేసి మిత్రులారా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఖచ్చితంగా మన ధర్మాన్ని నిలబెట్టే వాళ్ళే మనకు కావాలి, మనం రక్షించే వాళ్ళే మనకు కావాలి, మన యొక్క సమస్యలను పరిష్కరించేటువంటి నాయకులు కావాలి. దయచేసి సోషల్ దయచేసి నమ్మొద్దు. మనం పిలవంగానే పలికేటువంటి వ్యక్తుల్ని మనం నమ్ముదాం. నమ్మి ఎందుకు చెప్తున్నానంటే సతీష్ అన్న మీద అంత ధైర్యం ఎందుకు చెప్తున్నానంటే సతీష్ అన్న పని చేయకపోతే.
అరాచక శక్తులు ఆ సందర్భంగా అసువులు బాసినటువంటి మన తోటి భారతీయులకి సంతాప సూచికంగా ఒక రెండు నిమిషాలు సంతాపాన్ని ఆ రోజు అసువులు బాసిన వారంతా కూడా శివైక్యం పొందాలని మనందరూ కూడా ఈ రోజున భావిస్తున్నామనే సంకేతాన్ని ఇస్తూ ధన్యవాదాలు. బ్రాహ్మణ కార్పొరేషన్ మాజీ డైరెక్టర్ నేపాల పద్మావతి గారు వెళ్ళము.
సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి యావదేర్వై దేవతా సా సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి మా బ్రాహ్మణేభ్యో వేదవిధిభ్యో దివే దివే మనస్కుర్యా ఆశ్రీలంకే తే దేవతా ఏవ దేవతా ప్రీణాతి పర్యాప్యానంతరాయ సర్వస్తోమోదిరాత్రముత్తమార్భవతి సర్వస్యాఖ్యై సర్వసీకే సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. శతమానం భవతి శతాయు పురుషస్యేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి. కోనూరు సతీష్ శర్మ గారికి గుంటూరు జిల్లా బ్రాహ్మణ సమితి సమాఖ్య తరఫున ఇవే మా యొక్క అభినందనలు.
అబ్బాయి ఒక్క నిమిషం ఆగండి, కూర్చో కూర్చో. స్వాగతం. ఈ రోజున బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య రాష్ట్ర అధ్యక్షుడిగా మన గుంటూరు వాసి గత పాతిక సంవత్సరాలుగా అనేక రకాలైనటువంటి బాధ్యతలను నిర్వహించి ఈ రోజున రాష్ట్ర అధ్యక్షుడు అవడం మనందరి యొక్క అదృష్టం. గతంలో వడ్లమాని రాజేశ్వరరావు గారు ఈ సంఘానికి, ఉమామహేశ్వరరావు గారు సారీ వడ్లమాని ఉమామహేశ్వరరావు గారు ఈ యొక్క సంఘానికి రాష్ట్ర అధ్యక్షులుగా పనిచేసి ఉన్నారు. మళ్ళా ఇంతకాలానికి మన గుంటూరు జిల్లాకి ఈ యొక్క అవకాశం రావటం సంతోషించదగినటువంటి విషయం. ఇప్పుడు రాష్ట్ర అధ్యక్షులైనటువంటి కోనూరు సతీష్ శర్మ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
బ్రాహ్మణ సంక్షేమే ధ్యేయంగా పనిచేస్తున్న ఏపీపీ త్రిపుల్ ఎస్ దాదాపు నలభై సంవత్సరాల నుంచి బ్రాహ్మణుల గురించి పోరాడుతోంది. అనేక ఉద్యమాలు చేశాం, అనేకమైనటువంటి పోరాటాలు చేసి బ్రాహ్మణుల యొక్క సంక్షేమమే ప్రధాన ధ్యేయంగా పనిచేస్తోంది. అటువంటి ఆర్గనైజేషన్లో మొన్నటిదాకా ఉన్నటువంటి నేను ఆ నా తదుపరి వారసుడి కింద శ్రీ కోనూరు సతీష్ శర్మని ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమైక్య యావత్తు కూడా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. రాబోయే రెండు సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలో ఉన్న బ్రాహ్మణ్యానికి సంబంధించి ఏ విధమైన కష్టం వచ్చినా, ఏ విధమైన నష్టం వచ్చినా కూడా ఈ సంఘం ముందుండి వాళ్ళకు ఉండేటువంటి అభివృద్ధి ఎలా చేయాలి, మహిళా సాధికారత ఎలా పెంచాలని విషయం మీద పూర్తిగా ప్రభుత్వాలతో సంప్రదించడం, ఒకవేళ కనుక కాకపోతే వాళ్ళతో ఏ విధంగా చేయించుకునే విషయం మీద ఒక నిర్ణయం తీసుకుని ఏదేమైనప్పటికీ కూడా ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న బ్రాహ్మణుల యొక్క సంక్షేమాన్ని కాపాడే బాధ్యత తీసుకునే కోనూరు సతీష్ శర్మ గారికి ఈ విధంగా ఈ సందర్భంగా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
నమస్కారం. గడిచిన పది సంవత్సరాలుగా ప్రధాన కార్యదర్శిగా వ్యవహరిస్తూ ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్యలో దాదాపుగా ఇరవై ఐదు సంవత్సరాల ప్రస్థానంలో నాకు అధ్యక్ష బాధ్యతలు అప్పచెప్పి నాపై నమ్మకం ఉంచినందుకు ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య సభ్యులకి, అఫిలియేటెడ్ యూనిట్స్ అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఈ రెండు సంవత్సరాలు కూడా ఒక క్యాలెండర్ని రూపొందించి ప్రతి జిల్లా కార్యాలయంలోనూ, ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్ లోనూ సభలు, సమావేశాలు ఏర్పాటు చేయటమే కాక రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి కార్పొరేషన్లు పథకాలని మెరుగుపరుచుకునే విధంగా, దానికి ఫండ్స్ వచ్చే విధంగా, ప్రధానంగా బ్రాహ్మణ్ కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీ వ్యవస్థని బలోపేతం చేసుకునే దిశగా ఈ బ్రాహ్మణ ఈ యొక్క బ్రాహ్మణ్యానికి మంచి జరగాలనేటువంటి సంకల్పంతో మేము వేసే క్యాలెండర్ యుగాన్ని క్యాలెండర్ ఇయర్గా వెళ్తాం. అలానే ఏదైతే గతంలో మన బ్రాహ్మణ సామాజిక వర్గానికి సంబంధించిన రాజకీయ ప్రాధాన్యత అంశాలను కూడా దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ఏదైతే ప్రభుత్వంలో మనం కూటమి ప్రభుత్వానికి కూడా ఈ యొక్క సభా వేదిక ద్వారా కృతజ్ఞతలు తెలియజేయాలి. ప్రధానంగా దేవాలయ దేవాదాయ ధర్మాదాయ శాఖలో మరి ఒక ప్ర ప్రధానంగా ఒక బ్రాహ్మణ్ణి కూడా మళ్ళీ కమిటీలో పాలక మండలిలో తీసుకునే విధంగా ఆర్డినెన్స్ జారీ చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ఈ యొక్క సభ ద్వారా రాష్ట్ర బ్రాహ్మణ్యం తరఫున కృతజ్ఞతలు వారికి తెలియజేసుకుంటూ ప్రతి సమావేశంలో కూడా మా యొక్క సమస్యల్ని ప్రభుత్వం దృష్టిలో, అలానే ఈ యొక్క సమస్యలు తీరే విధంగా కూడా మా రూపకల్పన ఉంటుందని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఈ రోజు ఈ సమావేశానికి విచ్చేసినటువంటి కూటమి నాయకులందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నా.